అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to village andhalu maruthi. ఈరోజు నేను మీకు తోటకూరతో మనకి క్రిస్పీగా పకోడీ ఎలా చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకోవాలో వీడియోలో చూపిస్తాను.
తోటకూర పకోడి, ఇది కూడా కొయ్యి తోటకూర అనమాట. సో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్న దగ్గరికి రండి. కొత్తిమీర ఇంకా ఒక త్రీ పచ్చిమిర్చి, కొంచెం స్పైసీగా ఉన్నాయి కాబట్టి అవి ఎక్కువ కట్ చేసుకోలేదు. ఈ ఆకుకూరను అయితే బాగా కడిగేసి శుభ్రంగా ఇలా కడిగి పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా, అంటే మరీ అంత చిన్న ముక్కలు కాదు, అలానే పెద్దవి కాదు, ఇలా మీడియంగా కట్ చేసి పెట్టుకోండి. కాడలు ఉడుకుతాయి కానీ ఎందుకు వేయలేదంటే ఎక్కువ వేసినా కానీ చేదు వస్తుందని చెప్పేసి వేయలేదు. ఇలా అన్నీ కడిగేసి తీసేసుకొని దీనిలోకి మనం ఏమేం కావాలనేది ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది అన్నమాట. కరివేపాకు కూడా వేసేస్తున్నా. కొంచెం దీన్ని చిన్న ఇట్లా ముక్కలుగా చేసి వేసుకోండి, సరిపోతుంది. కరివేపాకు, బియ్యం పిండి కూడా వేస్తున్నా. మనం ఎంత కావాలో అంతే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్నా కానీ గట్టిగా అవుతాయి బియ్యం పిండికి. నేను ఒక టూ స్పూన్స్ వరకు వేస్తున్నా. చూపి శనగపిండి కూడా వేసేస్తున్నా. ఇంకా మనం పకోడీ అంటేనే కావాల్సిన శనగపిండి కాబట్టి అది కూడా దీనిలో వేసేస్తున్నా. కార్న్ఫ్లోర్ అయితే చిటికెడు, అంటే మరీ అంత అవసరం లేదు, ఇంత చాలు. మనం దీనిలోకి కారం ఓన్లీ చిల్లీ పౌడర్ కొంచెం చాలు, పచ్చిమిర్చి వేసాం కదా ఇది చాలు. ధనియా పౌడర్ కొంచెం, ధనియా పౌడర్ చి రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా ముందుగానే పెట్టుకున్నాను, ఇది అప్పుడప్పుడు దంచేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. సో ఇదైతే వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం కలిపేసుకోవాలి. అంటే ఫస్ట్ వాటర్ ఏం లేకుండా ఫస్ట్ కలుపుకోండి, తర్వాత వాటర్ అవసరమైతే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఇవన్నీ కలిపేసుకోండి, తర్వాత ఉప్పు అవన్నీ చూసేసి మనం వేసుకున్నా సరిపోతుంది అన్నమాట. ఇది కొంచెంసేపు మ్యూజిక్ యాడ్ చేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత సరిపోకపోతే ఇంట్లో ఫస్ట్ ఇందులో ఉన్న తడంతని చేయండి, తర్వాత ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. తర వేసుకోండి, యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. సో మనం ఇలా కలుపుకున్న తర్వాత ఏంటంటే మనం ఇలా ఆకుకూర పకోడీ కదా, ఆకే ఎక్కువ ఉంటుంది. ఇలా ఇలా వేసుకోవడానికి కూడా ఇలా వచ్చేలాగా చూసుకోండి. అంటే కొంచెం మరీ అంత స్ట్రాంగ్గా కాదు, అలా అని మరీ అంత గట్టిగా కాకుండా ఇలా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది.
మనం ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఆకుకూరనంతా కూడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వేసుకోవాలి. నేను ముందే కొంచెం కొంచెం ముందే ఆయిల్ పెట్టుకున్నా, ఎందుకంటే కొంచెం హీట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి. ఇంకా చూసారా, మనం కలుపుకున్న కన్సిస్టెన్సీని బట్టే ఇలా వేసుకోండి. మరీ అంత పెద్దవిగా కాకుండా కొంచెం చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. సో ఈ పిండి ఇదంతా కూడా ఆకుకూర ఎక్కువ ఉంటేనే మనకి హెల్దీ అండ్ టేస్టీ కూడా ఉంటుందన్నమాట.
ఇంకా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా నేను యాడ్ చేసి అయితే వేసుకుంటున్నా. మరి ఎన్నిసార్లు చేసుకున్నా ఆ టేస్ట్ని అయితే మిస్ అవ్వమండి. ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా డెఫినెట్గా ట్రై చేయండి. కొంతమంది తోటకూర అలాంటివి తినరు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా పకోడీలు తిన్నా కూడా ఆకుకూరని మనం ఫుడ్గా వాళ్ళకి పిల్లలకి ఎక్కువగా ఆకుకూరలు తినడానికి ఇష్టపడరు. ఇలా పెట్టి ట్రై చేయండి, వాళ్ళు ఇష్టంగా తింటారు, అలానే హెల్తీ ఫుడ్ని కూడా తీసుకుంటారనమాట. సో నేను నా స్టైల్లో తోటకూర పకోడీని అయితే ఇలా చేశాను. మరి మీరు ఎలా చేసుకుంటారో వేరే పద్ధతి ఏమైనా ఉంటే కనుక డెఫినెట్గా కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఒక వాయి వేసిన తర్వాత మనం కొంతసేపు అలానే కదిలించకుండా ఉంటే ఏంటంటే అవన్నీ మనం వెంటనే కదిలించామంటే ముక్కలు ముక్కలుగా అయిపోయినట్టుగా అయిపోతాయి. ఒక వన్ టూ మినిట్స్ అలా ఉంచిన తర్వాత వాటిని కదిలించుకుంటే ఈవెన్గా రెండు వైపులా కూడా కాలుతాయి అన్నమాట. సో తోటకూ తోటకూర పకోడీ కాకుండా పకోడీలో చాలా రకాలు, మనం ఆనియన్ పకోడీ, తోటకూర పకోడీ, క్యాబేజీ అలా చాలా రకాలు చేసుకోవచ్చు. నేను అవి కూడా పోస్ట్ చేస్తాను. అండ్ నేను ఏంటంటే తోటకూర పకోడీ హెల్దీతో పాటు మనకి చేయడం కూడా చాలా ఈజీ. మనం చాలామంది మా సైడ్ ఎక్కువ తోటకూర రెండు రకాలు దొరుకుతుంది. మామూలు తోటకూరని ఎక్కువ యూజ్ చేస్తాం, కానీ నేను ఈ పకోడీని కొయ్య తోటకూరతో చేశాను అనమాట. సో చూసారు కదా ఎంత త్వరగా కుక్ అయిపోయినాయో. సో ఇంకా వీటిని తీసేసుకున్నామంటే చాలా క్రిస్పీగా ఉంటే మనకు బయట దొరికే పకోడీ అంత టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా మనం నీట్గా ఇక్కడ చేసేసుకోవచ్చు, ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓవర్ మసాలాలు అయితే ఏం అవసరం లేదు, కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకొని మనం ఇంట్లోనే హెల్దీ అయిన రెసిపీస్ చేసేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా ఎంత బాగా క్రిస్పీగా ఉడికిపోయినాయో ఇవైతే. సో ఇవన్నీ తీసిన తర్వాత కూడా నేను సెకండ్ వాయిని కూడా వేసేస్తున్నా. ఇలా నేను సెకండ్ వైన్ కూడా వేసేసుకొని ఇంకా తీసేసుకుంటున్నాను అనమాట. సో మనకి వేడి వేడిగా అండ్ క్రిస్పీగా తోటకూర పకోడీ అయితే రెడీ అయిపోయినాయి. సో సెకండ్ వాయి కూడా అయిపోయింది. అవి కూడా తీసిన తర్వాత ఇంకా మనం వండినంతసేపు కూడా ఉండవన్నమాట, అంత క్విక్గా అయిపోతే. డెఫినెట్గా ఇప్పటి వరకు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి.
తెలియచేయండి. ఆకుకూర పకోడి మీరు కూడా టేస్ట్ చేయండి మాతో పాటు, ఓకేనా? డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా తినేద్దాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.